శివాయ. శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర దేవస్థానం, తాడిపత్రి, అనంతపురం జిల్లా. అతి ప్రాచీనమైన శివాలయం. మాఘమాసం వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు ఉదయమే గోపూజ, తర్వాత కలిస పూజ ఇవన్నీ జరగడం జరిగినది. ఈ ఇందుకు జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని ప్రతిరోజు ఈ తొమ్మిది రోజులు జరుగుతాయి ఉత్సవాలు. ఈ తొమ్మిది రోజులు తాడిపత్రి ప్రజలు, చుట్టుపక్కల ప్రజలందరూ విరిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. అలాగే వారికి ఎలాంటి అసౌకర్యం కలగకోకుండా మంచినీటి సౌకర్యం అయితేనేమి, వివిధ రకాల చలువ పందిర్లు, ఈ ప్రాకారం చుట్టుకారు విద్యుత్ దీపాల అలంకారంతో విశేషంగా చేసినాం. దీనికి బుగ్గరామలింగేశ్వరుని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు గారు కోరుకుంటున్నాం. అతి ప్రాచీనమైన శివాలయాన్ని శ్రీ బుగ్గరామలింగేశ్వర దేవస్థానాన్ని దర్శించుకునేదానికి భక్తులందరికీ మన హిందూ సనాతన ధర్మంలో భాగంగా సనాతన సాంప్రదాయ దుస్తులను ధరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. మీరు ఆ మంచి దుస్తులు వేసుకుంటే మంచి ఆలోచనలతో మంచిగా జరుగుతుందని అందరూ భావించినారు. రకరకాల ఈ పాశ్చాత్య దుస్తులు వదిలేసి సాంప్రదాయ దుస్తులు, మన చీర అయితేనేమి చీర కట్టుబాట్లతో, ముఖానికి కుంకుమ, విభూతి ధారణతో ప్రతి భక్తులు వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ మంచినీటి సౌకర్యము, ప్రతిరోజు ప్రతినిత్యం ఉదయం సాయంకాలం ప్రసాద వితరణ కూడా కార్యక్రమం ఉంటుంది. రే ఎల్లుండి నుంచి ప్రతినిత్యము స్వామివారికి రుద్రాభిషేకం, రుద్రహోమము, ఈ కార్యక్రమాలన్నీ కొత్తగా ఏర్పాటు చేసిన రుద్రయాగం మంటపం, యాగ మంటపంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతుంటాయి. విశేషంగా భక్తులందరూ తరలి వచ్చి ఈ కార్యక్రమాలని తిలకించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.